హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం రొయ్యలతోటి బెండకాయ వేసి ఇగురు చేసుకుందాం, పులుసు చేసి. ముందుగా చింతపండు నిమ్మకాయ అంత సైజు తీసుకొని నానబెట్టుకోవాలి నీళ్ళు వేసి. కళాయి పెట్టుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. ముందుగుంటా నేను రొయ్యలు కొద్ది ఉప్పు పసుపు వేసి వేగించి ఉంచుకున్నాను. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఉల్లితరుగు వేసుకొని వేగనివ్వాలి. ఈ ఉల్లి తరుగులోనే కొద్దిగా పసుపు, దానికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఉల్లి తరుగు బాగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకొని వేగించుకోండి. ఏ కూరైనా సిమ్లో పెట్టి చేసుకుంటేనే రుచిగా ఉంటుంది, గాబరా గాబరాగా చేసుకోకండి. ఉల్లి తరుగు బాగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ ముక్కలు బెండకాయ ముక్కలు వేగడానికి కొద్దిగా మూత పెట్టుకున్నారంటే బేగా మగ్గుతాయి. మనం పులుసు కోసుకున్నట్టుగా కోసుకోవచ్చు బెండకాయ ముక్కలు. బెండకాయల ముక్కలు కొద్దిగా మెత్తబడిన దాకా వేగించుకొని ఓ రెండు నిమిషాలు ఉండాలండి, పొయ్యి మీద ఉంటేనే మగ్గుతాయి. కొద్దిగా ఎక్కువసేపు కలుపుతుంటే జిగురు ఎక్కువగా ఉంటుంది. బెండకాయ కొద్దిగా ఆరిందంటే జిగురు ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది వేసుకొని చిన్న స్పూన్ అయితే సరిపోద్ది. తర్వాత ముందుగా రొయ్యలు వేగించి ఉంచుకున్న రొయ్యలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. దానికి సరిపడినంత కారం, మనం తినే దాన్ని బట్టే కారాలు, గరం మసాలా పొడి. పులుసు కొద్ది చేస్తున్నాం కాబట్టి కొద్ది కారాలు ఘాట్లు కొద్దిగా పడతాయి, మనకు సరిపడినంత వేసుకోండి. అవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న ఉంచుకున్న చింతపండు జ్యూస్ని కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోండి. ఆ జ్యూస్ అయితే పులుపు అయిపోద్ది. బాగా కలుపుకున్న తర్వాత దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. చూసారా బెండకాయ ముక్కలు ఎలా కనిపిస్తున్నాయో రొయ్యలోని, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ రొయ్యలు పులుసేసిన ఇగురు రెడీ. పైన కొద్దిగా కొత్తిమీర జల్లుకొని దించేసుకుంటే కూర రెడీ.